ఒక దోసకాయ Friends, అరకిలో దోసకాయ ఇది. మునక్కాయలు ముక్కలు కట్ చేసి పెట్టాను, ఒక పది ముక్కలు ఉంటాయి. మూడు టమాటా, రెండు ఉల్లగడ్డలు, మూడు క్యారెటు, రెండు ఆనియను, ఒక పది బెండకాయలు, రెండు వంకాయలు, మూడు పచ్చిమిర్చి Friends. ఇది జీడి ఇంగువ Friends. ఆయిలు, కందిపప్పు హండ్రెడ్ గ్రామ్స్ కందిపప్పు ఇది, కరివేపాకు, కొత్తిమీర, చింతపండు, పోపు గింజలు, కారము, పసుపు, సాల్ట్, సాంబారు పొడి మసాలా Friends. ఇది నేనేంటంటే ఈ మసాలా ఉంది కదా Friends, అది నేను ఎంటీఆర్ సాంబార్ పొడి ప్యాకెట్ మసాలా ఇది ఎంటీఆర్ Friends. ఇది రెండు ప్యాకెట్లు, ఇవి పది రూపాయల ప్యాకెట్స్ రెండు తెప్పించుకున్నాను. మీకు వీడియో చూపించాలి కాబట్టి నేను బౌల్లో వేసి చూపిస్తున్నాను. తర్వాత ఈ కూరగాయలు మొత్తం ఉన్నాయి కదా Friends, ఇవన్నీ శుభ్రంగా కడుక్కొని కట్ చేసుకుందాము. ఈ కందిపప్పు కూడా ఏంటంటే మనం కడిగి శుభ్రంగా ఒక పది నిమిషాలు నానబెట్టుకుంటే మనకి తొందరగా ఉడుకుతుంది. ఇప్పుడు ఇది కూడా కడిగి పది నిమిషాలు నానబెట్టుకుందాం Friends. చూడండి Friends, కందిపప్పు పది నిమిషాలు నానబెట్టుకోవాలని చెప్పాను కదా. చూడండి, నేనైతే పది నిమిషాలు నానబెట్టాను. ఇప్పుడు మనం దీంట్లో కొన్ని వాటర్ వేసుకుందాము, ఎక్కువ అవసరం లేదు. చూడండి, ఇవి ఆరు ఏడు విజిల్ రానిద్దాం Friends. మనకి కందిపప్పు బాగా మెత్తగా ఉడకాలి. వాటర్ కూడా వేసాను. ఆరేడు విజిల్ వచ్చేదాకా ఉడికించుకుందాము మనం. చూడండి Friends, మనకైతే కందిపప్పు ఉడికిపోయింది. చూడండి Friends, మనకి మెత్తగా ఉడికిపోయింది కదా. ఇప్పుడు మనం పప్పు గుత్తేసి ఇది ఇంకొంచెం మెత్తగా రుబ్బేసుకుందాము. రుబ్బుతున్నాను చూడండి. పప్పు గుత్తి వేయగానే ఆల్మోస్ట్ ఉడికిపోయింది కాబట్టి మనకి మెత్తగా అయిపోద్ది. చూడండి Friends, మెత్తగా రుబ్బేసుకున్నాము. ఇది ఇప్పుడు మనం వేరే బౌల్లోకి తీసేసుకుందాము. తీసేసుకున్నాం కదా, ఇది పక్కన పెట్టేసుకుందాం మనం. చూడండి Friends, ఈ కందిపప్పు ఉడకబెట్టుకున్నాం కదా కుక్కరు, ఆ కుక్కర్లోనే నేను ఈ కూరగాయలు మొత్తం ఉడకబెడుతున్నాను. చూడండి, పచ్చిమిర్చి వేస్తున్నా, టమాటాలు కూడా వేసేస్తున్నా అందులోనే. పచ్చిమిర్చి, టమాటా, ఆలు Friends, ఇవి ఆలు కూడా వేసేస్తున్నా, క్యారెట్, దోసకాయ ముక్కలు, మునక్కాయలు మునక్కాయలు కూడా వేసుకున్నాం కదా. ఆనియన్ కూడా వేసుకుందాం ఫ్రెండ్స్. నేనైతే ఇలా కట్ చేసి పెట్టేసా, లావు లావుగా, సన్నగా వేయలేదు ఆనియను. బెండకాయ ముక్కలు కూడా వేస్తున్నాను చూడండి. బెండకాయ ముక్కలు కూడా వేసాను చూడండి ఫ్రెండ్స్. వంకాయ ఏంటంటే ఇలా నాలుగు భాగాలుగా ఇప్పుడు కట్ చేశాను. ఈ కూరగాయలతో పాటు కట్ చేయలేదు ఇది, ఎందుకంటే కరడు వచ్చింది కదా, చేదు వచ్చేస్తుంది. ఇలా వంకాయ కూడా రెండు వంకాయల్ని ఇలా కట్ చేసి పెట్టేశాను. ఇంకోటి ఏంటంటే ఆనియన్ ఒకటి కట్ చేశాను, ఒకటి కట్ చేయకుండా ఇలానే పెట్టాను ఫ్రెండ్స్. ఎందుకంటే సాంబార్కి చిట్టి ఉల్లిపాయలు అంటారు కదా, నా దగ్గర అయితే లేదు. ఈయనైతే సాంబార్లో ఆనియన్ ఆనియన్గానే తింటారు, అందుకనేసి నేను ఒక ఆనియన్ ఎప్పుడు ఇలా వేస్తాను, అందుకని ఇప్పుడు కూడా వేస్తాను. మీకు వీడియో చూపిస్తున్నా చూడండి, కట్ చేయలేదు ఆనియన్ మాత్రం ఇలానే ఉంది. ఇప్పుడు ఇందులో మనం కొంచెం పసుపు, టేబుల్ స్పూన్ కారము, సాల్ట్ ఫ్రెండ్స్ మన టేస్టీకి సరిపడా వేసుకుందాం. సాంబార్ కాబట్టి ఎక్కువే పడుతుంది. అయితే నేను ఈ వంకాయల మీద వేస్తున్నాను, వంకాయలు కరుడు లేకుండా ఉంటాయి కదా, అందుకని ఈ సాల్ట్ వచ్చేసి వంకాయల మీద వేస్తున్నా. ఉడికేలేక ఎలా మెత్తబడుతుంది అంటే, నేను ఈ ప్రాసెస్ ఎందుకు చూపిస్తున్నానంటే ఫ్రెండ్స్, మీకు కుక్కర్లో మామూలుగా మనం డేక్షాలో పెట్టి వండుకుంటాము, ఆల్రెడీ కూరగాయలన్నీ ఆయిల్ వేసి వేయించుకుంటాం కదా. నేనేందంటే ఈ కుక్కర్లోనే ఒకటే ఒక విజిల్ ఫ్రెండ్స్, ఎక్కువ అవసరం లేదు. ఒక్క విజిల్ వస్తే చాలు మనకి కూరగాయలు మొత్తం ఉడికిపోతాయి. అంటే మనకి ఈ సాంబార్ ప్రాసెస్ ఏంటంటే, ఇప్పుడు సపోజ్ ఒక హాఫ్ అన్ అవర్లో అయిపోయేది మనకి పది నిమిషాల్లో అయిపోతుంది. ఆల్రెడీ కందిపప్పు కూడా ఉడకబెట్టి సపరేట్గా పక్కన పెట్టుకున్నాం. అదే కుక్కర్లో ఈ వెజిటేబుల్ మొత్తము వేసేసుకున్నాం కాబట్టి ఒక్క విజిలే మనకి ఒక టూ మినిట్స్ కూడా పట్టదు. ఒక్క విజిల్ అంటే ఆ విజిల్ వచ్చి కుక్కర్ ఆవిరి పోగానే మనం నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్ళిపోవచ్చు. అందుకని మీకు కూరగాయలన్నీ ఇందులోనే వేసి నా స్టైల్లో నేను చూపిస్తున్నాను ఫ్రెండ్స్, చూడండి. అన్నీ వేసేసుకున్నాం కదా, ఇప్పుడు మనం మూత పెట్టేసుకుందాం ఫ్రెండ్స్. ఇది పప్పు ఉడకబెట్టిన కుక్కరే కాబట్టి అదే పెట్టాను నేను. పైన కూడా కుక్కర్ చూడండి పొంగు వచ్చేస్తుంది. ఒకటే విజిల్ ఫ్రెండ్స్, మళ్ళీ మళ్ళీ వినండి మీరు, ఒకటే విజిల్. ఎక్కువ వచ్చేసింది అనుకో కూరగాయ మనకి బాగా ఉడికిపోతుంది, వద్దు, ఒక్కటే విజిల్ బాగా ఉడికిపోతాయి. ఒక్క విజిల్ రానిచ్చుకోవాలనుకున్నాం కదా ఫ్రెండ్స్ మనం, విజిల్ అయితే వెళ్ళిపోయింది మనకి, ఒక విజిలే వచ్చింది. బాగా ఉడికిపోయినాయి కదా కూరగాయలు. చూడండి ఫ్రెండ్స్, వాటర్ కూడా వచ్చినాయి. టమాటాలు అవన్నీ అడుగునేసాం కాబట్టి మనము వాటర్ కూడా వచ్చేసినాయి పక్కన. ఒక విజిలే Friends, మనకి టూ మినిట్స్ కూడా పట్టదు. కాకపోతే ఈ కుక్కర్లో స్టైలు నచ్చిన వాళ్ళైతే చేసుకోండి, ఎందుకంటే ఉద్యోగాలకు వెళ్తుంటారు కదా Friends, వాళ్ళకి తొందరగా ఏం కూర చేసుకోవాలి అనుకునే ఆలోచనలు వస్తుంటాయి. సాంబార్ వండుకోవాలనిపిస్తుంది. సాంబార్ అంటే అబ్బా లేట్ అవుతుందిలే, ఆ కూరగాయలన్నీ ఉడికి మళ్ళీ పప్పు ఉడకబెట్టుకొని అట్లా. అందుకని ఇలా కుక్కర్లో చేశారనుకోండి తొందరగా అయిపోతుంది మనకి. అందుకని నేను ఈ స్టైల్ చెప్పాను. నచ్చిన వాళ్ళు యాక్సెప్ట్ చేయండి, నచ్చిన వాళ్ళు మీ ఇష్టం Friends. అది నేనైతే నా స్టైల్లో మీకు చెప్పాను. మనకి డేక్షా వేడెక్కిపోయింది కదా Friends, ఇప్పుడు ఆయిల్ వేసుకుందాము. చూడండి, ఫోర్ టేబుల్ స్పూన్స్ వేసాను నేను ఆయిల్. పోపు గింజలు Friends ఒక టేబుల్ స్పూన్ వేసాను. అవి మనకి కొద్దిగా చిటుపట చిటుపట అనాలి కదా, అందుకనేసి నేను సిమ్లో పెట్టాను. ఆయిల్ హీట్ ఎక్కితే నా మీద బాగా ఆవాలు చిటుపట అని ఆయిల్ బాగా పడిపోయి చేయి మొత్తం అక్కడక్కడ నల్లగా ఈ ఆయిల్ పడి డ్రాప్స్ వచ్చేలేకి నేను సిమ్లో పెట్టే చేస్తున్నాను Friends, భయపడి. బాగా దద్దులు బొబ్బరిలాగా వచ్చేస్తున్నాయి, అందుకనేసి నేను హైలో పెట్టాలంటే భయపడుతున్నాను. ఆల్రెడీ చేయి కూడా కాలి ఉంది నాకు. చిటపట అంటుంది కదా పోపు గింజలు. ఇప్పుడు మనము కరివేపాకు వేసుకుందాము. కరివేపాకు వేసుకున్నాం కదా Friends మనం. ఇప్పుడు ఇందాక నేను మీకు వీడియోలో ఎండుమిర్చి చూపించలేదు, పచ్చిమిర్చియే చూపించాను కదా Friends. ఇదిగో నాలుగు ఎండుమిర్చి కూడా వేస్తున్నాను, మర్చిపోయాను నేను చూపించాలని. ఎండుమిర్చి కూడా వేగిపోయింది మనకి. ఇంగువ Friends, ఇంగు వేసుకుందాము. చూడండి ఇంగువ కూడా వేస్తున్నాను. సాంబార్ కాబట్టి కొంచెం ఇంగువ ఎక్కువే పడుతుంది, వేసాను చూడండి. ఇంగువ కూడా వేస్తున్నాము. ఇప్పుడు ఈ ఉడకబెట్టుకున్నాం కదా వెజిటేబుల్ మొత్తం మనం, అవన్నీ ఇందులో వేసేసుకుందాము. ఇప్పుడు ఏంటంటే ఆనియన్ ఒకటి, వంకాయ ఒకటి పక్కన పెడుతున్నాను. అది మనం కాడలతోటి వేసాం కదా, అది ఇందులో వేసి కలపంగానే పిసిరి పిసిరి అయిపోతుంది. ఇవన్నీ ఇందులో వేసేసుకున్నాం. చూడండి బాగా ఉడికిపోయినాయి కదా Friends. టమాటాలు కూడా చూడండి మీకు బాగా కనిపిస్తుంది, బాగా ఉడికిపోయినాయి కదా. క్యారెట్, దోసకాయ, బెండకాయ, మునక్కాయ, ఆలు మొత్తం బాగా ఉడికిపోయినాయి కదా. ఇప్పుడు ఇందులో ఏంటంటే చింతపండు చూయించుకున్నాం కదా Friends. చూడండి నేను ఒక కప్పు తీసి పెట్టుకున్నాను రసము, అది వెజిటేబుల్ ఉడకబెట్టిన దాంట్లోనే వేస్తున్నా. వేసేసి ఆ నీళ్ళతోనే వేసేసుకుందాం మనం. అంటే అడుగున టమాటా కారం అదే అవన్నీ ఉంటాయి కదా అక్కడక్కడ, అందుకే ఇట్లా వేసేస్తాను చూడండి. ఇప్పుడు ఇందులోనే మనం కొన్ని వాటర్ కూడా వేసుకుందాము. సాంబార్ కాబట్టి మనకి వాటర్ ఎక్కువే పడుతుంది, వాటర్ కూడా వేసుకుందాము.
ఇప్పుడు తిప్పొచ్చు Friends కూరగాయలు, ఎందుకంటే ఇందాక వాటర్ గిటర్ ఏం వేయకుండా తిప్పామనుకోండి ఆ బెండకాయలు అవన్నీ మనకి నలిగిపోయినట్టు అవుతాయి. అయినా నలగలేదు చూడండి, ఒక విజిలే కాబట్టి బాగానే ఉన్నాయి. ఇప్పుడు సాంబార్ పొడి ఇందాక చెప్పాను కదా Friends, ఎన్టీఆర్ మసాలాని రెండు ప్యాకెట్స్ తెప్పించా. సాంబార్ పొడి కూడా వేసాను. సాంబార్ పొడి కూడా వేసుకున్నాము. ఇప్పుడు ముందుగానే మనం ఉడకబెట్టి పెట్టేసుకున్నాం కదా కందిపప్పు, అది కూడా ఇందులోనే వేస్తున్నాను Friends. చూడండి, ఇంకైతే వాటర్ కూడా అవసరం లేదు, ఇదే వేసుకుందాం మనం. స్మెల్ భలే వస్తుంది. ఇప్పుడే అసలు ఉడకనలేదు ఏం లేదు. సాంబార్ పొడి వేసాం కదా, ఆ పొడి వేయగానే ఆ టేస్టే వేరు వేరుగా ఉంటుంది, బాగా స్మెల్. చూడండి Friends, వంకాయ అది మనం గంటేసి తిప్పితే పోతుందని, విడిపడి విడిపోతుందని మనం పక్కన పెట్టుకున్నాం కదా, ఇప్పుడు వేసేస్తున్నాను. చూడండి, ఆనియన్ కూడా అట్లనే ఉంది ఆనియను, ఇవి వేసేద్దాము. ఒకసారి రెండు పొంగులు రానిద్దాం Friends, తెరలాలి కదా సాంబార్ మనకి. అన్నీ వేసేసుకున్నాం, ఇంకేం లేదు. సాంబార్ తెరిలితే మనకి తర్వాత నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్దాం. చూడండి Friends, మనకైతే సాంబార్ అయిపోయింది. బుడకలు వస్తున్నాయి కదా, కుతుకుతూ ఉడుకుతుంది కదా మనకి, అయిపోయింది సాంబార్ అయితే. నాకైతే ఎక్కువ టైం పట్టలేదు Friends, కూరగాయలు కట్ చేసుకోవడము ఉడకబెట్టుకోవడం తప్ప. నాకైతే మొత్తం మీద సాంబార్ పదిహేను నిమిషాల్లోనే అయిపోయింది. ఇప్పుడు ఫైన్గా మనం కొత్తిమీర వేసేసుకొని గ్యాస్ కట్టేసుకుందాము. చూడండి Friends, కొత్తిమీర కూడా వేసాను కదా, ఆపేస్తున్నా నేను. ఆపేసి సర్వింగ్ బౌల్లోకి తీస్తున్నాను Friends. చూడండి, ముందు ఆనియన్ వేద్దాము, ఆనియన్ విడబడిపోతుంది. చాలా టేస్ట్ ఉంటుంది Friends, మీరు కుక్కర్లో వండి చూడండి. నేను చెప్పానని కాదు కానీ మీరు కూడా వండి చూడండి, టేస్ట్ మాత్రం సూపర్ ఉంటుంది. మీకే అర్థమవుద్ది, అయ్యో కుక్కర్లో వండితే చాలా బాగుంది కదా అనిపిస్తుంది. చూడండి, మనకు మునక్కాయ కూడా విరబడిపోలేదు. మీరు కూడా ట్రై చేయండి, టేస్ట్ ఎలా ఉందో మాకు కామెంట్ రూపంలో తెలియచేయండి Friends. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబర్ చేసుకోండి Friends. పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఎంతో టేస్టీగా సాంబార్ అయితే రెడీ అయిపోయింది. ట్రై చేయండి మీరు కూడా.